Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మ లాలి పాట. అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేల, అమ్మోరు చల్లగా కాపాడువేల. లాలీ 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 లాలీ. ఎదురు తోటలు వేసి వేసంగీల, సందె పొద్దుల వేసే సంపంగిమాల, వెదురు తోటల వేసి వేసంగీల, సందె పొద్దులు వేసి సంపంగిమాల, గొంతు విప్పని ప్రేమ కోయలు పాడా, గొంతు విప్పని ప్రేమ కోయిలలు పాడ, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల, కమ్మనైనా ఊచను అమ్మ ఉయ్యాల. లాలీ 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 లాలీ. ఏడు కొండలవాడు ఎత్తుగా పొడి అన్నమయ్యను ఊపెను తెలుగుటూయల, ఏడు కొండలవాడు ఎత్తుగా పొడి అన్నమయ్యను ఊపెను తెలుగుటూయల. వరదయ్య పాటలో వరదలై పొంగే, వరదయ్య పాటలో వరదలై పొంగే, ముద్దు మురిపాల మామువ్వ గోపాల, ముద్దు మురిపాల మామువ్వ గోపాల. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, అమ్మగాని జోలనే పాడువేల, అమ్మోరు చల్లగా కాపాడువేల. లాలీ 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 లాలీ. అమ్మ పాడని జోల ఆకాశ జోల, అమ్మ పోయని లాల మేఘాల లాల, లాలి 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 లాలి. Thank you for watching my video. Please subscribe and share. Hi friends, welcome to my channel A to Z.